అత్యున్నతమైన సింహాసనము మీద ఆసీనుడయ్యున్న మా యూదా గోత్రపు సింహమా, రాజాది రాజా, ప్రభులకు ప్రభువా, వైద్యులకు పరమ వైద్యుడా, రా భూపతులకు అధిపతి, జీవులకు అంతిమ న్యాయాధిపతి అయిన మా యేసు ప్రభువా, నీ బంగారు పాదముల మీద మేమందరూ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము తండ్రి, నమస్కరిస్తున్నాము. నీ యొక్క కృప నా తండ్రి వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కుటుంబం మీద కుమ్మరించండి, వారు చేసే పనుల మీద కుమ్మరించండి. ఆ కుటుంబంలో ఆరోగ్యం ఇవ్వండి, ఆ కుటుంబాల్లో సంతోషము, సమాధానము, నెమ్మది దయచేయండి. ఆ కుటుంబంలో ఉన్న బిడ్డలు మంచిగా చదివి గొప్ప గొప్ప ఉద్యోగాలకు వెలుటకు సహాయం చేయండి. మంచిగా చదివి మీ సేవ చేయటానికి ప్రవక్తల్నిగా వారిని మార్చండి ప్రభా, మార్చండి. మీరే మహిమ పొందుకొనమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. మార్చి మాసం ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం. వింటున్న దైవ జనాంగమ, మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవైవ వచనము నుండి ఉన్న విషయాలు ధ్యానించని. దానికంటే ముందుగా సంవత్సరాంతాన వచ్చే పెద్ద సెలవులలో మీ పిల్లలకు చక్కటి అవకాశం. Intermediate, tenth, eighth, seventh, sixth, fifth standard వరకు ఉన్న పిల్లలందరూ కూడా దరిదాపు పదిహేను రోజులు వారికి మా ఇమ్మానుయేల్ చర్చ్ ప్రార్థనా గోపురములో వారికి చక్కటి తరగతులు నిర్వహించబడతాయి. ఆధ్యాత్మికంగా మీ పిల్లలు ఎదుగుదల చెందటానికి ఓ చక్కటి అవకాశం ఉపయోగించుకోనండి. పెద్ద సెలవులలోనే పదిహేను రోజులు బైబిల్ తర్బీదు ఉంటుంది. అందులో ప్రత్యక్షపు గుడారాన్ని గూర్చి వివరంగా చెప్పబడుతుంది. రెండవది ప్రకటన గ్రంథం గురించి కూడా చెప్పబడుతుంది. మూడవది పరమగీతాలు గురించి కూడా చెప్తా చెప్పబడుతుంది. పదహైదు రోజులు పిల్లలకి పదిహేను రోజులు వాక్యము నేర్చుకోవాలి అనుకునేటటువంటి దేవుని బిడ్డలకి మీకు ఉచిత భోజనం, ఉచిత వసతి. మీరు వచ్చేటప్పుడు మీ బెడ్షీట్లతో మీరు రావాలి.
ఈ రీతిగా వస్తే నెల రోజులు క్లాసులుంటాయి. మీరు ఆత్మీయంగా ఎంతో బలపడచ్చు. దానికి సంబంధించినటువంటి వివరాలు నాకు ఫోన్ చేసి ముందుగా మీరు మీ పేరుని నమోదు చేయించుకోవాలి. నెంబరు మెసేజ్లు పెట్టద్దండి, ఫోన్ చేసి నాకు చెప్పాలి. నా number nine double four zero four double six one zero eight. ఈ సదవకాశాన్ని దయచేసి జార విడుచుకొనకండి. దేవుని బిడ్డలు, మీ బిడ్డలు మీరు మీరు కుటుంబాలుగా వచ్చినా సంతోషమే, భార్యాభర్తలు వచ్చినా సంతోషమే. దేవునిలో నేను బలపడాలి, దేవుని కొరకు నేను ఉపయోగపడాలి అనుకునేటటువంటి వారు, సమీప ప్రాంతాల్లో ఉన్నవారు ఉదయం వచ్చి సాయంకాలం వెళ్ళి తిరిగి వస్తాము అనుకోకండి. పదిహేను రోజులు మీకు ప్రార్థన, ఉపవాసము, వాక్యము అన్నీ నేర్పిస్తారు. ఇదో చక్కటి అవకాశం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవైవ వచనము నుండి. శేషించిన లేవి సంతతి వారెవరనగా అమ్రాము సంతతిలో షూబాయేలును, షూబాయేలు సంతతిలో యెహద్యాహును, రెహబ్యా ఇంటిలో అనగా రెహబ్యా సంతతిలో పెద్దవాడైన ఇషియాయును, ఇస్వారీయులలో షెలేమోతును, షెలేమోతు సంతతిలో యహతును, హెబ్రోను సంతతిలో పెద్దవాడైన ఏరియా, రెండవ వాడైన అమర్యా, మూడవ వాడైన యహజియేలు, నాలుగవ వాడైన యెక్మెయాములును, ఉజ్జీయేలు సంతతిలో మీకాయాను, మీకా సంతతిలో షామీరును, ఇషియా సంతతిలో జకర్యాను, మెరారి సంతతిలో మహలి మూషి అనువారును, యహజీ యాహు సంతతిలో బెనోయును, యహజియాయుహును వలన మొరారికి కలిగిన కుమారులెవరనగా బెనో, షోహాము, జక్కూరు, ఇబ్రి, మహలికి ఎలియాజరు కలిగెను.
వీనికి కుమారులు లేకపోయాను. కీషు ఇంటివాడు అనగా కీషు కుమారుడు యెరహ్మెయేలు. మూషి కుమారులు మహలి, ఏదేరు, యెరీమోతు. వీరు తమ పితరుల ఇండ్లను బట్టి లేవీయులు పితరులు తమ సహోదరులైన అహరోను సంతతి వారు చేసినట్లు రాజైన దావీదు ఎదుటను సాదోకు అహీమెలెకు అను యాజకులలోను లేవీయులలోను పితరుల ఇండ్ల పెద్దల ఎదుటను తమలో నుండి పితరుల ఇంటి పెద్దలకును తమ చిన్న సహోదరులకును చీట్లు వేసుకొనిరి అని వాక్యము సెలవిస్తాది. ప్రియులారా, గమనించాలి. ఆ దినమున యెహోవా దేవుని మందిరంలో సేవ చేయటానికి ఎంత పద్ధతి ప్రకారంగా వీళ్ళు పనిచేస్తూ వచ్చారు. ప్రతి పెద్ద కుటుంబంలో ఉన్నటువంటి వారు ఒక్కొక్కరు దేవుని కొరకు వారు ప్రతిష్ఠించబడి కుటుంబంలో అందరూ పనిచేస్తూ వచ్చారు. నా మనవి ఏమిటంటే, ఒకప్పుడు ఇశ్రాయేలీయుల దినాలలో, మన పితరుల దినములలో ఇజ్రాయేలీయులకందరికీ కూడా ఒక దేవాలయము ఉండేది. ఆ దేవాలయం ఒకప్పుడు ఐగుప్తు నుండి కనానుకు వచ్చేటప్పుడు అది అగ్నిస్తంభము, మేఘస్తంభము వారిని నడిపించిన ప్రకారంగా వారు ఆ గుడారమును ఒక దగ్గర వేసి మేఘస్తంభం కదిలి కదిలినప్పుడు తిరిగి తీసి వారు ప్రయాణం చేస్తూ వచ్చారు. వారితో పాటు గుడారము నలభై రెండు స్థలములలో వేయబడ్డది. ఆ రీతిగా ప్రజలు ఇజ్రాయేలు వారు దేవునికి అవిధేయులుగాను, లోబడని వారుగాను, కఠినం కలిగిన వారుగాను, ఇష్టమొచ్చిన రీతిగా ప్రవర్తించిన వారుగాను అయినందున దేవుడు వారిని మొత్తుతూ వచ్చాడు, చంపేశాడు. దైవ జనాంగమ, దయచేసి గమనించాలి. అయితే ఎవరు ఆ కనానులో అడుగు పెట్టడానికి యోగ్యులో వారిని మాత్రమే ప్రభువు తీసుకెళ్ళాడు. ఈ రోజున మనము ఆలోచించాలి. యేసు ప్రభుల వారిని నమ్ముకున్న ప్రతి బిడ్డ ఈ దినములలో మనమందరము మన పితరుల్లాగా ఎక్కడో దేవుని మందిరం ఉందని, యెరూషలేములో ఉందని పోనగత్యం లేదు. ఇజ్రాయేలీల పన్నెండు గోత్రాల వారు యెరూషలేములో ఉన్న మందిరం దగ్గరికి వెళ్ళి అక్కడ దేవుని ఆరాధించేవారు. అయితే ఈ రోజున నీ ఇల్లే ఒక మందిరంగా మారాలి. మీ ఇంటిలో ఒక గదిని దేవుని కొరకు కేటాయించాలి.
అది చిన్నదో పెద్దదో, వారములో మధ్య దినాన మీరు మందిరానికి వెళ్ళే మందిరాన్ని దయచేసి విడిచిపెట్టద్దు. వారంలో ఒక్క దినాన మీ ఇంట్లో దేవుని కొరకు కేటాయించిన ఆ గదిలో కనీసం మీ ఇంటి వారు ఇరుగు పొరుగు ఇండ్ల వారిని పోగు చేసి ఆ ఇంట్లో వారికి పాటలు పాడి వాక్యము చెప్పి ప్రార్థన చేయండి. దేవుడు మీ ఆసక్తిని బట్టి ఆ కుటుంబాలలో వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన సమస్యని పరిష్కరించి మీ ప్రార్థన ఆలకించి వారికి దేవుడు మేలు చేస్తూ వస్తాడు. ఆ రీతిగా కుటుంబము అక్కడ ప్రభుని అంగీకరించి బలపరచబడిన వారిని మీరు వెళుతున్న సంఘంలోకి తీసుకురండి. ఇక్కడ ఏ రీతిగా దేవుని పరిచర్య నిమిత్తమై ఒక్కొక్కరి కుటుంబంలో ఎంతమంది ప్రత్యేకించబడ్డారో ఆ రీతిగా మందిరానికి వెళ్ళే ప్రతి బిడ్డ తమ కుటుంబంలో ఒక గది దేవుని గది అని చెప్పి అందులో వారు వీరిని కుటుంబంలో అనేకుల్ని పోగు చేసి వారి కొరకు ప్రార్థించే, వారి కొరకు దేవుని గురించి చెప్పే బిడ్డలుగా మీరు కావాలి. ఈ రీతిగా మీరు మార్పు చెందాలని మనము దేవుని రాజ్య విస్తరణ కొరకు ప్రతి కుటుంబము ఈ రీతిగా మార్పు చెందాలని నా ప్రార్థన. దేవుడు మిమ్మల్ని ఆ రీతిగా బలపరచునుగాక. ఆ కృప మీ మీద సమృద్ధిగా కుమ్మరించునుగాక. మీరు మీ తరువాత మీ పిల్లల పిల్లల మీద అత్యధికమైన దేవుని కృప, ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించునుగాక. పదవ తారీఖు అది ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసిన మన బిడ్డలందరికీ గొప్ప విజయాన్ని దేవుడు దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్. ఇరవై నాలుగవ వచనము పూర్తయ్యాది. ఆమెన్. క్షమించండి, ఇరవై నాలుగవ అధ్యాయం పూర్తయ్యాది.